సాయి బంధువులందరికీ ఇదేనా ప్రణామం. ఈరోజు ఆధునిక సంబంధాలకు శ్రీ సాయిబాబా అమూల్య బోధనలు అనే ప్రస్తావన గురించి, సాయి సచ్చరిత్రలు వాటికున్న అన్వయం గురించి మనం ముచ్చటించుకుందాం. సాయిబాబా బోధనలు కేవలం ఆధ్యాత్మిక పరంగా మాత్రమే కాకుండా వ్యక్తిగత మరియు సామాజిక సంబంధాలను బలపరచడంలో కూడా చాలా ఉపయోగకరమైనవి. ప్రేమ, క్షమ, దయా, నమ్మకం, మానసిక ప్రశాంతత ఇవన్నీ బాబా బోధనల మూల సూత్రాలు. శ్రీ సాయి సచ్చరిత్రలో వివిధ ఘటనలు ఈ విలువలను ఎలా ఆచరించాలో మనకు స్పష్టంగా చూపిస్తాయి. మానవ సంబంధాల మూలస్తంభం ప్రేమ. సాయిబాబా ప్రేమ అనేది స్వార్థరహితమైనది అని చెప్పారు. ఆయన తన భక్తులను ఎప్పుడూ ప్రేమతో సమానంగా చూసేవారు. అందరు భక్తులను ఒకేలాగా చూసేవారు. ప్రేమ్ ఈశ్వర్ హై, ఈ ధడ్కన్ మే సాయి సమా హై. ఈ భజన అర్థమేంటంటే ప్రేమే భగవంతుడు, భగవంతుడే ప్రేమ. ప్రతి హృదయ ధ్వనిలో సాయిబాబా ఉన్నారు. ప్రేమను అనుసరించినప్పుడు జీవితం సార్థకమవుతుంది. అందరిలో ఉన్న ఆ ప్రేమే ఆ భగవంతుడు. అక్కడ ఉన్న భగవంతుడు మనలోనే ఉన్న భగవంతుడు ఒకడైనప్పుడు అంతా భగవత్మయమే కదా. ఆ భగవత్ రూపమే ప్రేమ అయినప్పుడు అంతా జగమంతా ఉన్నదంతా ప్రేమే కదా. saisatcharitra నుండి ఘటన అధ్యాయం 3, 4 లో ఈ మాట ప్రస్తావించబడింది. ఒకసారి హేమాడ్ పంత్ అనే భక్తుడు షిరిడీకి వచ్చి సాయిబాబాను దర్శించాడు. భక్తులందరికీ బాబా ఒకేలా ప్రేమ పంచుతుండడాన్ని గమనించి ఆశ్చర్యపోయాడు. ఆ సమయంలో బాబా ఓ పేద భక్తుడికి స్వయంగా భోజనం పెడుతూ, ఈ శరీరంలోనూ అతని శరీరంలోనూ ఏ భేదమూ లేదు, ప్రేమకే ప్రాముఖ్యత ఇవ్వాలి అని ఉపదేశించారు. ఈరోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ప్రేమ స్వార్థరహితం కావాలి. కుటుంబ సభ్యులు, మిత్రులు, ఉద్యోగ స్థలంలో సహచరులందరితో ప్రేమతో మెలగాలి. విభేదాలను తొలగించే మహా ఔషధం క్షమ. సాయిబాబా చాలా సందర్భాల్లో క్షమ అనే గుణాన్ని ప్రదర్శించారు. సాయి సచ్చరిత్ర నుండి ఘటన అధ్యాయం 27. ఒకసారి ఒక వ్యక్తి సాయిబాబాను పదే పదే అపహాస్యం చేయడంతో పాటు బాబాపై రాళ్లు విసిరాడు. కాని బాబా ఒక్క మాట కూడా అనకుండా నవ్వుతూ నిలబడ్డారు. ఆ వ్యక్తి తరువాత తాను చేసిన పొరపాటును గ్రహించి బాబా వద్ద క్షమాపణ కోరాడు. అప్పటికీ బాబా అతనిని ప్రేమతో స్వీకరించి, అది నీ అజ్ఞానం వల్ల జరిగింది, భగవంతుణ్ణి నమ్ముకో అని క్షమించారు. ఈ రోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే చిన్న చిన్న విషయాలకు కోపం తెచ్చుకోవద్దు. మన జీవితంలో క్షమిస్తే సంబంధాలు బలంగా మారతాయి. సహృదయతతో మానవత్వాన్ని పెంపొందించడమే దయ. సాయిబాబా దయాగుణానికి ప్రసిద్ధి. ఆయన ఎవరికి అవసరమైతే వారికి సహాయం చేసేవారు. సాయి సచ్చరిత్ర నుండి అధ్యాయం 29లో నుంచి ఒక ఘటన.
ఒకరోజు బాబా మసీదులో కూర్చుని ఉన్నప్పుడు ఓ పేద మహిళ ఏడుస్తూ బాబా వద్దకు వచ్చింది. ఆమె అన్నం లేకుండా ఇబ్బంది పడుతుండగా బాబా వెంటనే తన దగ్గర ఉన్న ఆహారాన్ని ఆమెకు ఇచ్చి, ఎవరైనా కష్టాల్లో ఉంటే వాళ్ళ బాధను తొలగించడానికి ప్రయత్నించాలి అని చెప్పారు. ఈ రోజు మనం నేర్చుకోవాల్సింది, మన జీవితంలో సహాయం చేసే తత్వం పెంపొందించుకోవాలి. ఇతరుల బాధలను అర్థం చేసుకుని సహాయపడే మనసు కలిగి ఉండాలి. మన సంబంధాల బలానికి మూలాధారం నమ్మకం. నమ్మకం అంటే భగవంతుడి మీద నమ్మకం, మనం ప్రేమించే వ్యక్తుల మీద విశ్వాసమని సాయిబాబా చెప్పారు. saisatcharitra నుండి మరో ఘటన. ఓసారి ఒక భక్తుడు బాబా మాటలను నమ్మలేదు. కొంతకాలానికి అదే పని అతనికి చాలా మేలు చేసింది. అప్పుడు ఆయన బాబా దగ్గరికి వచ్చి, మీ మాటలను నేను వెంటనే నమ్మలేకపోయాను, ఇప్పుడు అర్థమైంది అని ఒప్పుకున్నాడు. అప్పుడు బాబా, నమ్మకం ఉండాలి, విశ్వాసం లేకపోతే జీవితంలో ఏదీ సాధ్యం కాదు అన్నారు. ఈ రోజు మనం నేర్చుకోవాల్సింది, కుటుంబం, స్నేహితులు, సహోద్యోగుల మీద నమ్మకం కలిగి ఉండాలి. ఇతరులపై అనవసర అనుమానాలు పెంచుకోవద్దు. మానసిక ప్రశాంతతే అన్ని సంబంధాలకు పునాది. సాయిబాబా శాంతి అనేది మనసులోనే మొదలవుతుంది అని చెప్పేవారు. ఒకరోజు ఒక వ్యాపారి బాబా వద్దకు వచ్చి తన కుటుంబ సమస్యల వల్ల ఎంతో బాధపడుతున్నానని చెప్పాడు. బాబా నవ్వుతూ, ఏమీ జరగదు, భయపడకు, నీ ధైర్యమే నీ గొప్ప బలమని అన్నారు. కొన్ని రోజులకు ఆ వ్యాపారి పరిస్థితి మెరుగైంది. ఈ ఘటన నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, సమస్యల మధ్యలోనూ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుందని తెలుసుకోవాలి. సాయిబాబా బోధించిన ప్రేమ, క్షమ, దయ, నమ్మకం, మానసిక ప్రశాంతత నేటి ఆధునిక సంబంధాల్లో ఎంతో అవసరం. ఈ సందేశాన్ని పాటించాలి అంటే కుటుంబ సభ్యుల మధ్య పరస్పర అవగాహన పెంచుకోవాలి. సహనం, క్షమాగుణం అలవర్చుకోవాలి. నమ్మకం, దయ, ప్రేమ వంటి విలువలను ఆచరిస్తే జీవితం ప్రశాంతంగా ఉంటుంది. సాయిబాబా బోధనలు శాశ్వతమైనవి. అవి నేడు కూడా మన సంబంధాలను బలపరచడానికి మార్గదర్శకంగా ఉంటాయి. మనస్ఫూర్తిగా ప్రేమించడం, క్షమించడం, నమ్మకం పెంచుకోవడం ద్వారా మన జీవితాన్ని ప్రశాంతంగా, ఆనందంగా మార్చుకోవచ్చు. శ్రద్ధ, సబూరి అనే సాయిబాబా నినాదాన్ని అనుసరించవచ్చు. ఓం సాయిరాం. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.